నమస్కారం అండి, మన ఛానల్కు స్వాగతం. ఇవాళ నేను తిరుపతిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర జూలాజికల్ పార్కుని చూయించబోతున్నాను. ఈ వీడియోలో నేను లోపల మనకు ప్రొవైడ్ చేసే ఫెసిలిటీస్ గురించి, అంటే వెహికల్స్ ప్రొవైడ్ చేస్తారా, ఒకవేళ చేస్తే వాటి రేట్ ఎంత, అప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఫుడ్ ఎక్కడ బాగుంటుంది, లోపల ఏ ఏ రైడ్స్ మనకి ప్రొవైడ్ చేస్తారు, చూడాల్సినవి ఏంటి, చూడాల్సిన అవసరం లేనివి ఏంటి, ఏ టైంలో వెళ్తే బాగుంటుంది, ఇలాంటి ఎన్నో విషయాలు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో ఇదేనండి స్టార్టింగ్ ఎంట్రన్స్. మనకి స్టార్టింగ్లోనే టికెట్ కౌంటర్ ఉంటుందండి. చూడ్డానికి బాగా అనిపించిందండి, ఒక కేవ్లోకి వెళ్తున్నట్టుగా. సో రష్ అయితే లేదండి, ఇక్కడ మనకేం టైం వేస్ట్ కాదు, చిన్న క్యూయే ఉంది. సో ఇక్కడ బోర్డ్స్ పెట్టున్నారు చూడండి, 2 వీలర్స్ not allowed అంట అండి, ఎలక్ట్రిక్ కానీ పెట్రోల్ కానీ. సో టికెట్స్ రేట్ వచ్చేసి అడల్ట్కి వచ్చేసి 70 రూపీస్, చిల్డ్రన్కి వచ్చేసి 30 రూపీస్. చిల్డ్రన్ అంటే 3 to 12 years మధ్యలో ఉండాలండి. చూడండి ఇక్కడ బోర్డు కూడా ఉంది. 4 వీలర్స్ ఉందండి అలౌడ్ ఇక్కడ. 750 రూపీస్ విత్ డ్రైవర్ అంట. సో లోపలికి వెళ్ళిన వెంటనే లెఫ్ట్ సైడ్కి ఎలక్ట్రిక్ స్కూటర్ రైడ్ ఉంటుందండి. ఇక్కడ మనకి బైస్కిల్స్, స్కూటీస్, బైక్స్ మనకి రెంట్కి ఇస్తారండి. గంటకు 250 రూపీస్ అని రాసి ఉంది అక్కడైతే. బట్ మనకైతే 2 అవర్స్కి 200 రూపీసే తీసుకున్నారండి. అది మన డేస్ని బట్టి ఉంటుంది, అక్కడ ఉన్న బిజీ షెడ్యూల్ బట్టి ఉంటుంది. అదేం ఫిక్స్డ్ రేట్ కాదండి, మీరు అడిగి తీసుకోవచ్చు. బట్ బండి తీసుకునేటప్పుడు మాత్రం క్లియర్గా చెక్ చేసుకోండి, ఏదైనా వర్కింగా కాదా, ఏదైనా గీతలు పడ్డాయా, ఇలాంటివన్నీ నోటిఫై చేసి మరీ తీసుకెళ్ళండి. ఎందుకంటే బండి రిటర్న్ చేసేటప్పుడు వాళ్ళన్నీ క్లియర్గా చెక్ చేసి ఏదైనా విరిగిపోయిన వాటికి కానీ గీతలు పడిన దానికి కానీ మన దగ్గర ఎక్స్ట్రా ఛార్జ్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ముందుగానే చెక్ చేసుకొని తీసుకెళ్ళండి. ఈ బైక్ కోసం మనం ID card with 100 rupees deposit అయితే చేయాలండి. ఒకవేళ ఐడి కార్డు లేకపోతే వాళ్ళు ఎక్కువ ఛార్జ్ చేస్తారు. సో ఐడి కార్డు మాత్రం తీసుకెళ్ళండి మీతో పాటు. బైక్ దొరికేసింది కదండి, ఇక రైడ్కి వెళ్దామా, పదండి. సో ఈ రైడ్ స్టార్ట్ చేసిన వెంటనే మనకు అనిపించేది నామాల కోతి అండి. ఫస్ట్ పేరు వినంగానే కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది, ఎలా ఉంటుందా అని. చూడండి అక్కడ దూరంగా కనిపిస్తుంది నామాల కోతి. సో దానికి ఫేస్ కొంచెం వెడల్పుగా ఉంటుందండి, నామాలు ఉంటాయి యాక్చువల్గా దాని మీద. సో చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది చూడండి. కానీ కొంచెం దూరంగా ఉందండి, కొంచెం జూమ్ చేసి చూసాము యాక్చువల్గా మేము. చూడండి ఇలా ఉంటుంది నామాల కోతి, మ్యాండ్రిల్ అంటారంట దీన్ని. నెక్స్ట్ మాకు ఒక డీర్ పార్క్ వచ్చింది, అది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక్కడికి బర్డ్ శాంచురీకి వచ్చామండి మేము. చూడండి ఇదే ఈ ఫ్రంట్ సైడ్లోనే మనం తెచ్చుకున్న బైక్స్ కానీ బైసికల్స్ కానీ ఇక్కడే మనం పార్క్ చేసి లోపలికి వెళ్ళాలండి, లోపలికి తీసుకెళ్ళడానికి లేదు. సో ఇది ఎంట్రన్స్ అండి.
కేజీలో
ఇది పీ ఫౌల్ దీని పేరు. Somebody adopted it and they will keep food for it.
చెయ్యి మాత్రం కేజీలో ఉంది.
బాగుంది కదా,
ఈ zoo park మనకు వచ్చేసి మార్నింగ్ 8:30 నుంచి ఈవినింగ్ 5 o'clock దాకా ఓపెన్లోనే ఉంటుందండి.
వైట్ పీ ఫౌల్.
అండ్ ట్యూస్డే వచ్చేసి క్లోజ్లో ఉంటుంది, ఓపెన్ చేయరు. బెస్ట్ టైం యానిమల్స్ని విజిట్ చేయాలంటే మార్నింగ్ అవర్స్ కానీ ఈవినింగ్ అవర్స్ కానీ వస్తే మనం అన్ని యానిమల్స్ని దాదాపుగా చూడొచ్చండి. ఎందుకంటే ఆఫ్టర్నూన్ స్లీపీ మోడ్లో ఉంటాయి, మనం చూడలేమండి ప్రాపర్గా. సో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ప్లాన్ చేసుకోండి. ఇది చూసారా అండి, ఉడతలాగా అనిపిస్తుందండి చూడ్డానికి. చాలా బ్యూటిఫుల్గా, కలర్ఫుల్గా, కొంచెం పెద్దగానే ఉందండి. ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేసాము, చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది ఇక్కడ. ఈ బర్డ్ శాంక్చురీ చూస్తున్నంతసేపు చాలా ఆహ్లాదకరంగా అనిపించిందండి. సో ఈచ్ సెక్షన్కి వెళ్తున్నప్పుడు అక్కడ బోర్డు రాసి ఉంటుంది కదండి, అది ఏ బర్డ్, దాని పేరేంటి, అది ఎక్కడి నుంచి వచ్చింది, దాని స్పెషాలిటీ ఏంటి, ఎగ్స్ ఎన్ని లే చేస్తుంది, దాని లైఫ్ స్పాన్ ఏంటి, ఇలా అంత ఇన్ఫర్మేషన్ అంతా రాసి ఉంటుందండి. అది ప్రతి ఒక్కటి చదువుకుంటూ ఆ బర్డ్ని చూస్తూ అదేంటి ఇలా ఉంది, ఇదేంటి ఇలా ఉంది, ఇదెంత బాగుందో, సో ఇలా అన్నీ డిస్కస్ చేస్తూ పిల్లలతో మాట్లాడుతూ వెళ్తుంటే చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుందండి. చూడండి బర్డ్స్ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా చక్కగా ఉన్నాయి చూడ్డానికి. చూడండి ఎల్లో కలర్ చాలా చక్కగా అనిపించిందండి చూడ్డానికి. కొన్ని బాగా తీయగలిగామండి, కొన్ని తీయలేకపోయాము ఆ మెష్ డోర్ వల్ల. సో ఇదండి ఈ బర్డ్ శాంక్చురీ గురించి, చాలా బాగుంది, తప్పకుండా చూడండి. నెక్స్ట్ ఇక్కడ మనం చూస్తున్నది వచ్చేసి సాంబార్ డియర్స్ అండి. చాలా అంటే చాలా సాంబార్ డియర్స్ కనిపిస్తాయండి ఇక్కడ. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఓపెన్గా ఉన్నాయి. యాక్చువల్గా కొన్ని కొన్ని వాటికి మెష్ చేస్తారు కదండి, ఇక్కడ ఏ మెష్ లేదండి, ఓపెన్గా ఉన్నాయి. కొన్ని కొన్ని అయితే దగ్గరికి కూడా వస్తున్నాయండి. కానీ ఏవి పడితే అవి మనం ఫీడ్ చేయకూడదండి వీటికి. సో ఇక్కడంతా ఒక పార్క్ లాగా మనం నడుచుకుంటూ వెళ్తున్నట్టు ఉంటుంది. పక్కన వచ్చేసి యానిమల్స్ కనిపిస్తూ ఉంటాయండి. ఇది ఆల్మోస్ట్ ఒక ఆవులాగే కనిపిస్తుందండి, ఆల్మోస్ట్ కొమ్ములతో. ఇది మనకి tirumala లో మనం పైకి వెళ్ళేటప్పుడు కాలినడకన వెళ్తుంటాం కదండి, అక్కడ మనకి ఇలాంటి సాంబార్ డియర్స్ కనిపిస్తుంటాయండి నార్మల్ జింకలతో పాటు. ఇక్కడ ఒక ట్రీ కనిపిస్తుంది చూసారండి, అది వచ్చేసి ఈచ్ లీఫ్లో ఒక్కొక్క సెక్షన్ పేరు రాసి ఉంటుందండి. ఇంకా ఎన్ని సెక్షన్స్ పెండింగ్ ఉన్నాయనేది ఇక్కడ మనం చూడొచ్చు. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇంకో ట్రీ కనిపిస్తుంది. ఆ ట్రీలో మనం ఆల్రెడీ కంప్లీట్ చేసిన సెక్షన్ డిలీట్ చేసి పెట్టుంటారండి.
ఇప్పుడు మనం వచ్చేసి లయన్ సఫారీ దగ్గర ఉన్నామండి. వన్స్ మనం టికెట్ తీసుకున్నాక ఇలాగా బెంచెస్ మీద కూర్చోబెడతారు. So require amount of people అంతా వచ్చాక ఒక వ్యాన్లోకి ఎక్కిచ్చేసి పంపించేస్తారండి. సో మనం వెయిట్ చేస్తున్నాము. అవేనండి వెహికల్స్ అన్నీ. సఫారీ స్టార్ట్ అయిపోయిందండి. చూసారా ఇక్కడ ట్రిపుల్ ఆర్లో గేట్స్ ఒకటి తర్వాత ఒకటి క్లోజ్ చేస్తూ వెళ్తుంటారు కదండి, అలాగా మనం లయన్ సఫారీలో కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు ఇక్కడ. అదిగో అండి లయన్ కనిపిస్తుంది కదండి మీకు. యాక్చువల్గా ఇక్కడ ఒక 5 to 6 ఉన్నాయి అనుకుంటా అండి దాదాపుగా, నేను అబ్జర్వ్ చేసిన ప్రకారం అయితే. చూడండి ఇది ఎంత ఓవర్ యాక్షన్ చేస్తుందో మీ అంతా వీడియోలు తీస్తుంటే. <laughs> ఇప్పుడు మనం ఎలుకబండిని చూడ్డానికి వచ్చేసామండి. ఇది చాలాసేపు నుంచి అలానే ఉండిపోయిందండి, ఎంతసేపటికి తిరగటం లేదు. వీడియో తీద్దామంటే జస్ట్ నేను సౌండ్ చేస్తున్నాను అంతే.
మా ఏం మా మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అదే కదా, ఎవరు అది?
మీరు ఎక్కడో వేరే ప్లానెట్ నుంచి వచ్చారు.
వేరే ప్లానెట్ నాకు తెలియదు. సత్యనారాయణ
అది ఏం చేయడం లేదు. అది ఎప్పుడు వస్తుందా? పైన పైపడతా
ఏం చేస్తుందా అని నాకు డౌట్.
తింటాందేమో.
చూడు చూడు చూడు.
కాదు,
ఇటు నుంచే ఫుడ్ పెట్టేది దానికి. నాకు
బేబీస్ అక్కడ పెట్టినామా? బేబీ బేబీ వేరే ప్లానెట్.
ఇట్లాంటి సౌండ్ మస్తు చూసి ఉంటుంది అది.
మా you are disturbing the in that work మా. You are disturbing that work.
యాక్చువల్గా నేనేమి రాయి విసరడము, ఏదన్నా కొమ్మ విసరడము అలాంటివి ఏం చేయలేదండి. జస్ట్ అది తిరగాలనే ఉద్దేశంతో, దాని ఫేస్ ఒకసారి చూద్దామనే ఉద్దేశంతో నేను సౌండ్ చేస్తున్నాను అంతే. దానికి మా వాడు అన్ని మాటలు అనేశాడు. <laughs> యాక్చువల్గా నిజం చెప్పాలంటే నాకు చాలా అంటే చాలా సంతోషం వేసిందండి. జస్ట్ అక్కడ ఒక బోర్డు రాస్తుంది, don't disturb the animals అని. అది చదివి వాడు ఫాలో అవుతున్నందుకు నాకు చాలా ప్రౌడ్గా అనిపించింది. It's most memorable moment for me. Next వచ్చేసి మనం పైథాన్ చూడ్డానికి వచ్చేసామండి. ఇదిగో చూడండి, పెద్ద పైథాన్. ఇంకా కింద కూడా చాలా ఉన్నాయండి. అసలు యాక్చువల్గా నాకు అర్థం కాలేదు అసలు ఎక్కడున్నాయని, తర్వాత నిదానంగా చూస్తే అర్థమైంది. ఇక్కడ చూడండి ఇంకోటి కనిపిస్తుంది అక్కడ. ఇలాంటి స్నేక్స్ కూడా కొన్ని అక్కడక్కడ కనిపిస్తాయండి ఇక్కడ. ఈ సెక్షన్ అంతా రెప్టైల్ సెక్షన్. నెక్స్ట్ మనం నీటి ఏనుగు దగ్గరికి వచ్చేసామండి. ఇది చాలాసేపు వాటర్లోనే ఉంది, బయటికి రావటం లేదు అసలు. నెక్స్ట్ ఇది వచ్చేసి క్రొకోడైల్ అండి. చాలా ఉన్నాయి ఇక్కడ క్రొకోడైల్స్. అదైతే చనిపోయిన దానిలాగా యాక్టింగ్ చేస్తుందండి యాక్చువల్గా. చూడండి, అది చాలా కన్నింగ్ ఫెలోస్ ఇవి. చనిపోయినట్టు కనిపిస్తాయి, మనం దగ్గరికి వెళ్తే కానీ రియాక్షన్ చూపించవు. బట్ ఎనీహౌ మనకు అలా ఫెన్సింగ్ ఉంది కాబట్టి మనకి నో ప్రాబ్లం.
నెక్స్ట్ వచ్చేసి మనం ఎలిఫెంట్స్ దగ్గరకు వచ్చేసామండి. చూడండి, ఇక్కడైతే చాలా ఎలిఫెంట్స్ ఉన్నాయి. బట్ లోపలికి వెళ్ళడానికి స్కోప్ ఉందో లేదో నాకు తెలియదండి. మేమైతే ఫుల్ అలసిపోయాము. సో మేము దూరం నుంచే చూసాము. నెక్స్ట్ వచ్చేసి మనం లెపర్డ్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి చాలామంది లెపర్డ్ చూడ్డానికి ఆ కంచెను పట్టుకొని చూస్తూనే ఉన్నారండి, ఎక్కడ కనిపిస్తుందా ఎక్కడ కనిపిస్తుందా అని. బట్ అవి వచ్చేసి హ్యాపీగా నిద్రపోతున్నాయి. ఇది ఆఫ్టర్నూన్ కదా, సో అవి స్లీపింగ్ మోడ్లోకి వెళ్ళిపోయాయి. మేమైతే చాలా వెతుకుతున్నామండి ఎక్కడుందా ఎక్కడుందా అని. లాస్ట్కి చివరాఖరికి ఆ చివరి ఎక్కడో పడుకుందని అబ్జర్వ్ చేసాము. ఇంకా మనం ఇక్కడ హైనాస్ని చూడొచ్చు, ఒక మూడో నాలుగో కనిపించాయండి. ఒక బెంగాల్ టైగర్ని చూడొచ్చు, ఇంకా ఒక లెపర్డ్, వైట్ లెపర్డ్ని చూడొచ్చండి ఇక్కడ. ఇదండి మన zoo park. తిరుమలకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తిరుపతిలో ఈ జూ పార్క్ని విజిట్ చేయండి, చాలా ఎంజాయ్ చేస్తారు.
Left please.
అన్నట్టు రేపు మేము తిరుమలకి వెళ్తున్నామండి శ్రీవారి దర్శనం కోసం. అక్కడ విషయాలు విశేషాలు మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.